మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఇటీవల విశాఖ జూలో తనకు ఆహారం పెట్టేందుకు వచ్చిన జూ కీపర్ను ఎలుగుబంటి చంపేయడం అన్నది గుర్తుంది కదా. ఓ రెండు రోజుల క్రితం అలాంటి ఘటనే టెక్సాస్లో కూడా చోటు చేసుకుంది. అయితే అదృష్టవశాత్తు అక్కడి జూ కీపర్లు ప్రాణాలతో బయటపడ్డారు. ఇంతకీ ఏం జరిగింది? ఇప్పుడు మనం చూస్తోంది టెక్సాస్లోని ఫోర్త్ వర్త్ జూ. ఈ జూలో అన్ని రకాల జంతువులతో పాటు ఎల్మో అనే ఓ సిల్వర్ బ్యాక్ గొరిల్లా కూడా ఉంది. ఆ గొరిల్లాకు ఆహారం అందించేందుకు ఆ జూలో ఓ ఇద్దరు లేడీ జూ కీపర్లు కూడా పనిచేస్తుంటారు. రోజూ ఒక సమయంలో గొరిల్లాను ఓ గుహలాంటి ప్రదేశంలో ఉంచి గేట్ను దించి వారు అది తిరిగే ప్రదేశంలో అక్కడక్కడ మంచినీళ్లు, ఆహారం పెట్టి వెళ్ళిపోతారు. యథావిధిగా ఆ ఇద్దరు జూ కీపర్స్ ఆహారం తీసుకుని ఎన్క్లోజర్లోకి వచ్చారు. మరి మర్చిపోయారో లేదంటే ఎవరన్నా పొరపాటుగా ఓపెన్ చేశారో కానీ గొరిల్లా ఒక్కసారిగా గుహ నుంచి బయటపడింది. వాళ్ళను పట్టుకునేందుకు ముందుకు దూకింది. అయితే ఒక జూ కీపర్ పరిగెత్తుకుని వెళ్లి గేటు వేసేసుకుంది. మరో జూ కీపర్ మాత్రం అక్కడ చిక్కుకుపోయింది. క్షణాలు లెక్క పెట్టుకోసాగింది. కాకపోతే ఆ జూ కీపర్ను గమనించకపోవడం, హడావిడిగా ఓ మూలకు వెళ్లడంతో ఆమె కూడా బతుకు జీవుడా అంటూ ఎన్క్లోజర్ నుంచి బయటపడి ప్రాణాలు దక్కించుకుంది. మొత్తానికి ప్రాణాపాయం నుంచి ఆ ఇద్దరు లేడీస్ క్షేమంగా బయటపడడంతో జూ అధికారులు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. అది ఇండియాలో కావచ్చు, లేదంటే విదేశాల్లో కావచ్చు, జూ కీపర్ల జీవితాలు మాత్రం క్షణక్షణం ఓ గండమన తీరులోనే సాగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే జూలో ఉన్న వన్యమృగాలకు ఆహారం, నీళ్లు అందించేందుకు టెక్నాలజీని వినియోగించుకోవాలని మానవ హక్కుల సంఘాలు జూ యాజమాన్యాలకు సూచిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.